Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక సువార్త గీతం పాడుకుందాము. దేహమంతయు నలిగి శోకము చెందిన వాడై, దేహమంతయు నలిగి శోకము చెందిన వాడై, దేవాది దేవుని ఏకసుతుడు పడు వేదనలు నా కోరకే. దేవాది దేవుని ఏకసుతుడు పడు వేదనలు నా కోరకే. చూడుము గెత్సేమనే తోటలో నా ప్రభువు పాపిని నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపిని నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. I have set you as a light to the Gentiles. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు. మీ అందరికీ శుభోదయం పలుకుచున్నాను. ఈ వాక్యము అపోస్తులైన పౌలు యూదులను ఉద్దేశించి చెప్పినటువంటి మాటలు. అక్కడ విశ్రాంతి దినమున దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యం వినుటకు కూడి వచ్చిండ్రు. యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలును చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యంగా ఇట్లనిరి, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట అవశ్యమే అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకున్నారు గనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము. ఏలైనగా లేఖనాలు చెప్పినట్లుగా నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించెననిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పౌలు గారు తన స్వజనులైనటువంటి యూదులందరికీ దేవుని రక్షణ సువార్తను అందింక అందించాలని ఆయన ఎంతో ప్రయాసపడుతున్నప్పుడు అక్కడున్న వారందరూ కూడా వ్యతిరేకించి వారిని దూషించగా ఆయన చెప్పినటువంటి మాట, అన్యజనులకు దేవుని సువార్త వెళ్తుంది, మీ మిమ్మల్ని మీరే పరలోక భాగ్యాన్ని తృణీకరించారని చెప్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అన్యజనులు చివరకు సువార్త సందేశాన్ని స్వీకరించడానికి ఆనాడే దేవుడు పౌలును ఎన్నుకున్నాడు. కనుక ఇది ఈనాడు మనం గమనించినట్లయితే ఆ రక్షణ సువార్త మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్యజనులమైన మనకు సువార్త అందింది. ఇది గొప్ప సంతోషము, గొప్ప భాగ్యము, గొప్ప ధన్యత మనకు. కనుక దేవుడు ఇంత గొప్ప రక్షణ మనకిచ్చినందుకు మనం దేవునికి ఏం చెల్లించగలం? పాపులమై ఉండగా, మనము నాశనానికి నరకానికి అర్హులమై ఉండగా యేసు ప్రభు వారు మన కొరకు కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు కదా. అట్టి అర్పణ ద్వారా మనమందరం పరిశుద్ధులమైనాము కదా, పవిత్రులమైనాము. రాజులైన యాజక సమూహంలో మనల్ని చేర్చాడు, గొప్ప ధన్యతనిచ్చాడు. యూదులకు లేని ధన్యత మనకిచ్చాడు. ఎంత గొప్ప ధన్యత దేవుని ద్వారా మనకు దొరికింది. కనుక ప్రియ దేవుని ప్రజలారా, మరి మనం కూడా పౌలు వలనే అనేకులకు రక్షణ సువార్త అందించే వారంగా ఉండాలని ప్రభువు ఆశపడుతున్నాడు. నీవు నేను అలా చేద్దామా? చేస్తున్నామా? నీ చుట్టూన్న వారికి దేవుని యొక్క రక్షణ సువార్తను అందిస్తున్నామా? చేతనైన మట్టుకు మనం సహాయం చేస్తూ ఉండాలి, సువార్త ప్రకటిస్తూ ఉండాలి. నీ చుట్టూ ఉన్నటువంటి వారికి దేవుని యొక్క వెలుగుని ప్రకాశింప చేయనివ్వాలి. అలాంటి కృప దేవుడు మనకు ఇచ్చునుగాక. మనమందరం పౌలు వలె దేవుని కొరకు సువార్త పనిలో శ్రమలైన నిందలైన భరిస్తూ సహిస్తూ మనం సాగిపోవడానికి ప్రభు మనకు ఆయన మెండైన కృప దయచేసి బలపరిచి నడిపించునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ వేకుజామున మీరు మాకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి వందనాలు, మీరు మాకిచ్చిన ధన్యతను బట్టి వందనాలు నాయనా. మేము అన్యులము ప్రభువా, నీవు మమ్మల్ని సొంత స్వకీయ సాంపాద్య జనముగా మార్చుకున్నందుకై వందనాలు. మేము కూడా తండ్రి అనేకులకు నీ రక్షణ సువార్త అందించే బిడ్డలంగా ఉండడానికి మాకు సహాయపడుతూ రమ్మని, మమ్మల్ని బలపరచమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.